శ్రీకైవల్యపదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. ఆదరముప్ప మృక్కెడుదు నద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమదమూషక సాదికి సుప్రసాదికిన్. అంబ నవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణరత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతిసూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి నన్ కృపచూడు భారతీ. అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. బాగున్నారా? గత 9 రోజులుగా మనం శరన్నవరాత్రి ఉత్సవాలు సాగిస్తూ ఈరోజు విజయదశమి పండగని మహోత్సాహంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనము అతి ముఖ్యమైన 4 ఘట్టాల్ని కనీసం గుర్తు తెచ్చుకోవాలి. ఒకటి, కృతయుగంలో లోకకంటకుడైన మహిషాసురుడిపై మన దుర్గమ్మ సాధించిన విజయం. 2, త్రేతాయుగంలో రావణాసురుడిపై శ్రీరాముడు సాధించిన విజయం. 3, ద్వాపరయుగంలో కౌరవులపై అర్జునుడు సాధించిన విజయం ఉత్తర గోగ్రహణం సందర్భంగా. ఇక నాలుగవది అత్యంత ముఖ్యమైనది, అత్యంత అవసరమైనది, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ హిందువుల అనైక్యతపై సాధించిన ఘన విజయం. వీటిని మనం తప్పకుండా స్మరించుకోవాలి. ఇవి మన జాతికి లభించిన గొప్ప వరాలు.
ఈ సంఘటనలన్నీ కూడా మనలో ఐకమత్యాన్ని పెంచాలి, ధర్మంపై నిబద్ధతని పెంచాలి, దుర్మార్గాల్ని అరాచకాలను అడ్డుకునే ధైర్యాన్ని పెంచాలి, సంఘటితంగా ముందుకు సాగాలి. మనల్ని ఈ విధంగా ఆ భగవంతుడు దీవించి రక్షిస్తూ ఉండుగాక అని ఆకాంక్షిస్తూ అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన కారణం ఏంటంటే, మన భారతీయ సంస్కృతిలో సాహిత్యంలో భాగవతానికి గొప్ప స్థానం ఉంది. వ్యాసమహర్షి సంస్కృతంలో రాసిన భాగవతాన్ని మన బమ్మెర పోతన గారు తెలుగులో స్వతంత్రానువాదం చేశారు. పోతన శైలి అత్యంత మధురమైనది, మంజులమైనది, మృదువైనది, భక్తిరసాన్ని ఒలికిస్తున్నది. మనం అందులో తాదాత్మ్యత చెందగలుగుతాం. ఆయన కవిత్వం అమృతాన్ని వర్షించింది. మీ అందరితో కలిసి ఆ అమృతాన్ని గ్రోలుదా అని నేను మీ ముందుకు వచ్చాను. ఈ భాగవతం ద్వారా కేవలం భక్తితత్వాన్ని ఆస్వాదించడమే కాదు, పోతన గారు అంత గొప్ప పాండిత్యం ఉన్నా ఎంత వినయంగా ఉన్నారు, ఎంత వినయశీలతను ప్రదర్శించారు, పెద్దల యందు గౌరవ మర్యాదల్ని ప్రదర్శించారు. ఇవన్నీ కూడా మనం ఆకలింపు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటినన్నిటినీ తరిచి చూస్తూ తరిచి చూస్తూ ఒక్కో స్కంధంలో ఉన్న అమృతత్వాన్ని మనం ఆస్వాదిస్తూ ముందుకు సాగుదాం. సరేనా? అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.